హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi అండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ చాలా ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి అయితే చూడండి. ఎందుకంటే ఎవరికి మనీ ఎంత సేవ్ చేయాలి, ఎంత శాలరీ వస్తుంది అనేది చాలా ఒక క్లారిటీ అయితే ఉంటుందండి. సో వాళ్ళకి ఏ ఏ ఈ వీడియోస్ వల్ల వాళ్ళు మనీని ఎంత సేవ్ చేయగలుగుతున్నారు అనేది ఒక పక్క క్లారిటీ వస్తే ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. మనం ఒకటేసారి ఎంత అమౌంట్ సేవ్ చేయాలి, పర్టికులర్గా ఇంత అమౌంట్ మీరు నెలలకి, సంవత్సరాలకి, రోజులకి ఇంత అమౌంట్ సేవ్ చేయాలి అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క టార్గెట్ ఉంటుందండి. సో వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. సో వాటిని అయితే ఒకసారి అయితే చూడండి, తప్పకుండా మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి మనం టాపిక్ ఏంటంటే బడ్జెట్ అండి. సో మన జీవితంలో బడ్జెట్ అనేది ఒక పదం మాత్రమే కాదండి, అది మన ఒక లైఫ్ పార్ట్నర్ కింద అయిపోయింది. ఎందుకంటే మనం బడ్జెట్ వేయకుండా ఏది ఉండదండి. సో దానికోసమే ఈరోజు మనం బడ్జెట్ని బట్టి మనం ఎలా పొదుపు చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తానండి. సో ఫస్ట్ మనం ముందుగా ఏం చేయాలంటే, మనము చాలా మనీ సేవింగ్స్ గురించి అయితే మాట్లాడుకున్నాం కదండి. కానీ రోజు రోజు మనీ సేవింగ్స్ గురించి చాలా చెప్తున్నానండి, ప్రతి వీడియోలో మనీ సేవింగ్స్ చేయండి అనేసి. సో దానికంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనీ సేవింగ్స్ని మనం చెయ్యాలి అన్నప్పుడు మనం ముందుగా దాన్ని మనం అదుపులో పెట్టుకోవాలి. సో దేన్ని అదుపులో పెట్టుకోవాలి? ఖర్చులని అదుపులో పెట్టుకోవాలి. అలా ఖర్చుల్ని అదుపులో పెట్టుకుంటే మనం మనీని సేవింగ్స్ చేయగలుగుతామండి. సో దానివల్లే మనం ఎక్కువ అమౌంట్ అనేది కూడా మనం సేవ్ చేస్తూ ఉంటాము. దానికంటే ముందు మీకు ఎవరికైనా ఇంకా మనీ సేవింగ్స్ గురించి డౌట్స్ ఇంకా ఏమైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మీకు చెప్తానండి ప్రతి ఒక్క వీడియోలో. అలాగే మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క మీరు అసలు మనీ సేవింగ్స్ గురించి మాకు ఇంతగా మాట్లాడుతున్నారు, ప్రతి వీడియోలలో మనీ సేవింగ్స్ గురించి చెప్తున్నారు అనుకుంటున్నారు కదా, అసలు మనకు మనీ మనం ఎందుకు సేవ్ చేయాలి, మనీ సేవింగ్స్ ఇంపార్టెన్స్ ఏంటి అనేది నాకు చాలామంది అడిగారండి. సో వాళ్ళ గురించి వాళ్ళకు కూడా చెప్తున్నాను. మనీ మనం ఎందుకు సేవ్ చేస్తాము అంటే, మనము కష్టపడేది మన పిల్లల గురించేనండి. సో మన పిల్లల గురించి, మనకు అంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. సో వాళ్ళ గురించే మనం ఉదయం నుంచి రాత్రి పగలు కష్టపడి కష్టపడి డబ్బులు అనేది సంపాదిస్తాము. సో సంపాదించిన డబ్బుని మనం వృధా చేయకుండా ఎంతో కొంత బడ్జెట్ అనేది మనం దాచుకోవాలి. అలా దాచుకుంటే రేపటి నా పొద్దు మన ఫ్యామిలీకి కానీ మన పిల్లలకి కానీ ఎంతో కొంత అమౌంట్ అనేది యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకి మన మిడిల్ తరగతి కుటుంబాలు మన దగ్గరికి ఎప్పుడు ఎటువంటి సమస్యలు వస్తాయో మనం తెలుసుకోలేము. కాబట్టి ఆ సమస్య తగ్గట్టుగా మనకి అప్పుడు మనకు అమౌంట్ అయితే చేతిలో ఉండకపోవచ్చండి, మొత్తం ఖాళీ అయితే ఉంటుంది. సో అప్పుడు మనకి అమౌంట్ అయితే సడన్గా కావాల్సి వస్తుంది. అప్పుడు మనం ఎవరిని అడుగుతామండి డబ్బులు మాకు కావాలి అనేసి? ఒకసారి రెండుసార్లు అడగచ్చు, పదే పదే అడగాలన్నా మనసుకి కూడా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. సో అలా ఇబ్బంది పడకుండా మనం ఎంతో కొంత అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు. అప్పుడే మనకి ఎటువంటి ఇబ్బందులు అయితే రావండి. ఇప్పుడు మనం ఎంత కష్టపడినా, ఎంత డబ్బులు సంపాదించినా, అది పేద కుటుంబమైనా అలాగే ధనవంతులు ఎవరైనా సరే అండి, వాళ్ళ కష్టానికి తగ్గట్టు అంత ఫలితం అయితే ఉంటుంది. అది ఎవరైనా సరే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ముందు గురించి ఆలోచించి సంపాదించిన డబ్బుని ఎంతో కొంత వెనక్కి దాచుకునే ఉంటారు. బాగా సంపాదించే వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ని ఖర్చులు పెట్టుకోను, మిగతా అమౌంట్ ఎంతో కొంత వాళ్ళ పిల్లల భవిష్యత్తుగా ముందుగా ఆలోచించి పక్కన పెడుతూ వస్తారండి. సో మరి మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదక్క, మన దగ్గర తక్కువ అమౌంట్ వస్తుంది. సో మనం ఎలా సేవింగ్స్ చేయాలి? మాకు వచ్చే జీతం తక్కువ, మాకు ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి, మరి మేము ఎలా సేవ్ చేయాలి అనేది ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక చిన్న డౌట్గా ఉండిపోతుందండి. ఏమీ లేదు, జీవితం తక్కువైనా సరే మనం పొదుపుని పెంచుకోవాలి అన్నప్పుడు మన ఖర్చుల్ని తగ్గించుకోవాలండి. మనకి ఇప్పుడు ఎంత అవసరం ఉంటే అంతే వాడుకోండి, ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోకుండా చూసుకొని మనం అదుపులో పెట్టుకుంటే మనం ముందు ముందు ఎంతో కొంత అమౌంట్ అనేది పొదుపు చేస్తాము. సో ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాను, ఇది మన పిల్లల కోసం అలాగే మన కుటుంబాల కోసం సంతోషం కోసమే మనం ఆ డబ్బుల్ని దాచిపెడుతున్నాము అనేసి వాళ్ళ కోసం ఇంత చేస్తున్నాం కదండి. మరి ఇప్పటి సంతోషం అలాగే ఇప్పటి ఆనందం కోసమే చూడకండి, ఎందుకంటే వాళ్ళకు రేపు ఒక మంచి భవిష్యత్తు ఉంది. సో ఆ భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని కాలంలో మనకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి మనం దానికి 2 రెట్లు ఎక్కువగా మనం బడ్జెట్ అనేది సేవ్ చేసుకొని మనం దాపెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి మనము ముందుగానే ఊహించాలి. ఎందుకు ఇప్పుడున్న డబ్బు ఇప్పుడున్న ఖర్చులు ఎలా ఉన్నాయో మనకి ఐడియా ఉంటుంది. రేపు ముందు ముందు రోజులలో ముందు ముందు సంవత్సరాలలో ఇదే బడ్జెట్తోని ఇదే అమౌంట్తోని మనం వస్తువులు కానీ సరుకులు కానీ కొనలేమండి. ఎందుకంటే మనం కాలం మారే కొద్దీ ఖర్చులన్నీ పెరుగుతూనే ఉంటాయి. సో వాటిని కూడా చూసుకొని మనం అమౌంట్ అనేది పొదుపు చేసుకోవాలి. ఇది చేస్తుంది ఓన్లీ మన పిల్లల భవిష్యత్తు కోసమని మనం గట్టిగా నిర్ణయించుకొని గుర్తు అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మన మనీని ఎంతో కొంత సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ముందుగా మనం ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనది బడ్జెట్ అని స్టార్టింగ్లో అయితే మాట్లాడుకున్నామండి. సో మనం ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలని, ప్రతిదానికి ఒక బడ్జెట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకి ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఒక క్లారిటీ అయితే వస్తుందండి. సో మెయిన్ ఏంటంటే మన అవసరాలకు అయ్యే ఖర్చులను చూసుకొని మనం పొదుపు చేయాలి. డబ్బుల విషయంలో మనం చేయవలసిన ఖర్చుల గురించి ముందే ప్లాన్ చేసుకోవాలి. అంటే మనకి ఈరోజు ఇంత డబ్బు వచ్చింది, సో నాకేం ఖర్చులు ఉంటాయి, ఏ విధంగా నేను ఖర్చులు చూసుకోవాలి అని ముందుగా ప్లాన్ చేసుకోవాలండి. మనకి ఈరోజు 30 తేదీ, నాకు 1వ తేదో 2వ తేదో నాకు నెలవారీ జీతం అయితే పడుతుంది కదండి. సో అప్పుడు మనం ఏం చేయాలి, 1-2 రోజుల ముందే మనం ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అలా ప్రిపేర్ చేసుకొని మనకి ఏమేమి అవసరం ఉంటుందో అవి మాత్రమే మనం యూస్ చేస్తూ రావాలండి. అప్పుడే మనము కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటాము. అంతేకాకుండా మనం ఏదైతే బడ్జెట్ రాసుకుంటామో అది కంపల్సరీగా పేపర్లో అయితే రాసుకుంటేనే సరిపోదండి. ఎందుకంటే దాన్ని మనము అమలు కూడా చేయాలి. ఎందుకంటే చాలామంది కొన్ని రోజులు కొన్ని నెలలు మాత్రమే పాటిస్తారండి, మిగతా రోజులు అయితే ఆపేస్తారు. అలా ఆపేయకుండా మనము ప్రతి నెల ఇంత బడ్జెట్ వస్తుంది, మనకి ఇంత ఖర్చులు ఉన్నాయి అని రాసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది, ఓహో ఈ నెలలో మనకి ఖర్చులు ఉన్నాయి, మనం ఇంత అమౌంట్ సేవ్ చేసాము, సో వచ్చే నెలలో మనం ఎంత అమౌంట్ ఉంది, మనం ఇంకా ఖర్చులను ఎలా తగ్గించుకోవచ్చు అనేది ఒక ప్రణాళిక అయితే వేసుకోవాలండి. అప్పుడే మాకు బాగా అర్థమవుతుంది. అందుకే నేను చెప్పాను, మన జీవితంలో బడ్జెట్ అనేది చాలా ఇంపార్టెంట్. దానిని బాగా వేసుకొని ఖచ్చితంగా అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.